ఫస్ట్ కాడికే పూజ చెప్పినా మీరు మళ్ళీ కాయలు లేదు వంకాయలు లేదు పక్కవా.
ఆర్బి వంక గొల్లల దొడ్డి, ఆర్బి వంక గొల్లల దొడ్డి
భోజనానికి ప్రతి ఒక్కరూ పోయి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రజలు కనకదాసు విగ్రహం వల్ల భోజనాల సదుపాయం ఉన్నది.
నిమిషం లేదు, మీరు ముందు ఐదు నిమిషాలు చెప్పింటే మీరు ముందు
ఏం రాదు కదనా, సిగ్నల్ లేదు.
ప్రతి ఒక్కరూ భోంచేసి ఈ కార్యక్రమాన్ని చూడడానికి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఫస్ట్ పెట్టిన వీడియోకి
మూడవ పోటీదారుడు శ్రీ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వీరేష్ యాదవ్ ఆర్ గొల్లలదొడ్డి రాయదుర్గం మండలం వారి చేత మూడవ పోటీ ప్రారంభమవుతా ఉంది. సమయం మించిపోతుంది.
వీరేష్ గంగమ్మ తల్లి ఆశీస్సులతో వీరేష్ యాదవ్ గారు ఆర్బి వంక గొల్లలదొడ్డి గ్రామం, రాయదుర్గం మండలం, అనంతపురం జిల్లా. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వీరేష్ యాదవ్ గారు ఆర్బి వంక గొల్లలదొడ్డి గ్రామం, రాయదుర్గం మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో జతగా నాలుగో జత వారు బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి రెండో రౌండ్లో. వీరేష్ యాదవ్ గారు ఆర్బీ వంక గొల్లలదొడ్డి గ్రామం రాయదుర్గం మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఐలప్ప. ఆహా! నాలుగవ జత వారు మాధవరాజుల స్వామి ఆశీస్సులతో ఎస్విఎం బుల్స్ కె చెన్నప్ప గారు తోపుదుర్తి గ్రామం ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సింహ లైగర్. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లైన్ బయట వేసుకోండి బాబు, లైన్ బయట వేసుకోవాలి, లోపల పక్క నీళ్ళు వేయద్దు. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయా? ఆపులేదు, కోటర్ లేదు, కొట్టు పుల్లు కొట్లే.
అన్న ఈ మంచి కరబ కొంచెం కొంచెం.
పూర్తిగా టచ్ కావాలా? నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న వీరేష్ గారు బళ్ళారి వారి జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వీరేష్ యాదవ్ గారు ఆర్పి వంక గొల్లలదొడ్డి గ్రామం రాయదుర్గం మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలోనా? ఆహా!
ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వీరేష్ యాదవ్ గారు ఆర్పి వంక గొల్లలదొడ్డి గ్రామం రాయదుర్గం మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మాధవరాజుల స్వామి ఆశీస్సులతో కె చెన్నప్ప గారు తోపుదుర్తి వారి జత బయలుదేరి రావాలా. మంచి కాంపిటీషన్ జత, హెవీ కాంపిటీషన్. వీరేష్ పరిగెత్తలేక ఆపలేదా అంటున్నాడు. మంచి దమ్మొత్తంది వీరేష్. ఆహాహాహాహా. ఎరా గుండా రామరెడ్డి, అంకుశం రామరెడ్డి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. యాభై ఐదు సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వీరేష్ యాదవ్ గారు ఆర్బి వంక గొల్లలదొడ్డి గ్రామం రాయదుర్గం మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో జతగా నాలుగో జత బయలుదేరి రావాలి. ఐదో జత రెడీగా ఉండాలి. నేమే నాయక్ గారు వీడి తండా వారి జత రెడీగా ఉండాలి. ఆహా. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం ముప్పై సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో ఉన్నాయి. బాబు బిందెలతో పోతున్నారు కానీ లైన్ బయట పోసుకోండి. మీరు అటు మలిపినప్పుడే పోసుకోండి, ఇక్కడ మలిపినాక వేయద్దండి. వీరేష్ యాదవ్ గారు
సిగ్నల్ లేదా?
ఆ మొదట్లో ఉన్న వాళ్ళు తెలియకున్నాడా బా ప్రకాశ, వాళ్ళందరికీ చెప్పండి, తెలియకుండా ప్రకాష్. ఆ ఎద్దులు తిరుక్కునే చోట ఇబ్బంది అవుతుంది, తెలియకుండా తెలియకుండా.
మన కొద్ది ఎన్నుకున్నాను.
కోర్టు లోపలికి ఎవరు రాకుండా సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఈడ్చే వాళ్ళకి ఇబ్బంది కలిగించొద్దండి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఒక్క నిమిషము నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! కేక వీరేష్ యాదవ్ గారు ఆర్పి వంక గొల్లలదొడ్డి గ్రామం రాయదుర్గం మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏ ఏ ఏ అంటే ఏం ట్రాక్టర్ లోడ్ చేసేదేనరా ఇటుక పిల్లలు?
మూడవ రౌండ్ చాలా ఉత్సాహంగా ఈడుస్తున్నాయి.
ఆహా! ఒరా అంకుశం రామరెడ్డి, కృష్ణమూర్తి బట్టిలో ఇటుక పిల్లలు లోడ్ చేసేదే ఏమన్నా దెబ్బ దెబ్బ ఏననేది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లైన్ బయట మీరు కమిటీ వాళ్ళు చెప్పాలి, లైన్ బయట పోసుకోలే, లోపల పక్క వేయద్దు.
చెప్పు చెప్పు, చూడదే చిక్కుంటుందని చెప్పు. చెప్పండి మీరు.
ఆడ చెప్పాలా? చెప్పు. అంతేలే, పులి బోన్లో ఉన్నంత వరకు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. ఆ జూలు విదిల్చి దుంకుతే
అన్నా మీరు ఇటు రండి.
ఎర్ర గొలిచెత్తనావా ఎద్దలు తోలుతున్నావా అంకుశం రామరెడ్డి?
కవర్ నీదనేది.
అక్క
నాది కాదు.
ఒకసారి అవతల చెప్పు, వాళ్ళకి చెప్పండి గేర్ లోపల.
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. పోయింది మెజార్టీ, చాలా దూరంగా పోయింది. మూడు నిమిషాల ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక!
అన్నా.
ఆహా! పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషాల ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలా?
ఏ కిష్ట, ఆడ ఎద్దులు తిరుక్కునే చోట ఎన్నుకున్నామని చెప్పండి. ఆ ప్రజలు ఎన్నుకున్నాండి. ఏ కిష్టప్ప, ఎద్దులు తిరుక్కునే చోట ఎన్నుకున్నామని అందరినీ ఇంకా ఎన్నుకున్నామన్నా.
ఆహా! కేక! అటు చివరికి వెళ్లి తిరిగి తొంభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
నాలుగో పోటీదారు శ్రీ మాధవనాథ స్వామి వారు కె చిన్నప్ప తోపుచర్తి గ్రామం వారు రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాం. ఆ ఎన్నుకున్నాను.
ఆహా! పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి రౌండ్లో తొంభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
వీరేష్ యాదవ్ గారు ఆర్బి వంక గొల్లలదొడ్డి గ్రామం ఆత్మకూరు గొల్లలదొడ్డి గ్రామం రాయదుర్గం మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయా? ఆహా! ఆహా! సమయం ఐదు నిమిషాలు. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కె చెన్నప్ప గారు తోపుదుర్తి వారి జత రావాలి. ఆహా! సిక్స్ ఫోర్ ట్వంటీ ట్వంటీ మ్యాచ్.
అన్నా
నాలుగు నిమిషాలు. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు సినిమా చూపించారు. సినిమా అంటే ఏందనేది సెకండ్ హాఫ్ లో ఇంటర్వెల్ తర్వాత సినిమా చూసినారు. ఆ ఇంటర్వెల్ తర్వాతనే సినిమా.
కొంచెం వెనక్కి ఉండండి అక్కడ, వాళ్ళు చాలా కోపంగా తోలుతున్నారు.
అదిగ్గా ఈపులు విమానం మూత వాగుతాంది. మూడు నిమిషాలు.
ఆహా! పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వీరేష్ యాదవ్ గారు, ఆర్పి వంక గొల్లలదొడ్డి గ్రామం, రాయదుర్గం మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మీకు రెండు నిమిషాల సమయం. లేదు లేదు లేదు, ఛార్జింగ్ డౌన్ అవుతుంది. లే పల్లె ఇప్పుడు మొత్తం ట్వంటీ ట్వంటీనే లాస్ట్ ఓవర్. నాలుగు బాల్ ఉన్నాయి, ఆరు సిక్స్లు కొట్టాల. సమయం ఒక్క నిమిషం. పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. చేతుల్లో రెండు బాల్ ఉన్నాయి, పన్నెండు రన్నులు కొట్టాల. ఇంకేం కొడతారు మళ్ళా? ముప్పై సెకండ్లు. లేదు, సింగల్కే పరిమితమైంది, సిక్స్లు పోలే. ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, సమయం పూర్తయినది. టేప్ టేప్ వెళ్తుంది నా టేప్
భోజనాలకు పోయే వాళ్ళు పోయిరానబా, భోజనం సౌకర్యం ఉన్నది, ప్రతి ఒక్కరు అది గమనించండి. ఈ కార్యక్రమం
టేప్ ఎవరు తీసుకున్నారన్నా? టేపు.
ఏ గోపి, ముందుగానే నీకు కాలు బాగలేదు, స్టేజ్ లో ఇప్పుడు రావద్దు. మళ్ళా తిరిగిపోతే ఎవరు మాకు బాధ్యతలు కాదు. నీ కాలు ముందుగానే బాగలేదు, రారా.
ఆ గేట్ పట్టుకో, ఈ గేట్ గేట్.
నాలుగవ కాడి శ్రీ మాధవరాజుల స్వామి కె చెన్నప్ప తోపుదుర్తి గ్రామం వారు రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాం. నాలుగవ కాడి శ్రీ మాధవరాజుల స్వామి కె చెన్నప్ప.
శ్రీ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వీరేష్ యాదవ్ గారు, ఆర్వి వంక గొల్లలదొడ్డి గ్రామం, రాయదుర్గం మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది అడుగుల రెండించుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడో జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.